ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఒక ఐదు తులాలు, ట్వంటీ టూ carats ఒక ఐదు తులాలు.
ట్వంటీ టూ carats ఐదు తులాలు. ఐదు ఐదు
ఉన్న ఏంది అట్లా చెప్పున్నా, ఉన్న ఏంది అట్లా చెప్పున్నా. ఐదు కేజీల కిలో, ఐదు కిలో.
కాదా కాహా, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఉంది కదా, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఒక ఫైవ్ తులాలు, ట్వంటీ టూ క్యారెట్స్ ఒక ఫైవ్ తులాలు.
ఫైవ్ తులాలు, ట్వంటీ ఫైవ్ తులాలు
ఇక్కడ తులాలు ఇవ్వరు, కిలోలే ఇచ్చేది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే అది గోల్డ్ దగ్గర మాట్లాడతారు. అది
కాదు, క్యారెట్స్ చెప్పినారు.
గోల్డ్ కాదు, క్యారెట్స్ అన్నారు. Twenty four carats
Twenty two twenty four
తులాలు కావాలంట. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్
తులం అంటే కేజీనేగా, తులం అంటే కేజీనేగా,
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
అద్దో తులం అంటే కేజీ అంట, అద్దో తులం అంటే కేజీ అంట,
తులం కాదు కేజీ.
గ్రాములు, కేజీలు కాదు తులాలు ఇయ్యాలంట.
తులం అంటే కేజీనా?
తులాలు బంగారు ఇచ్చే తులాలు అవి.
మరి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అని ఎందుకన్నారు?
పేరు దాని పేరు.
మళ్ళీ అందుకే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కావాలన్నా.
ఆ ఇది మామూలే నాది, ఆ ఇది మామూలే నాది. నలభై రూపాయల కేజీ.
క్యారెటే కదన్నా ఇది. కాదు, twenty four carats twenty two carats ఉందంట. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఐదు తులాలు, ట్వంటీ టూ క్యారెట్స్ ఐదు తులాలు.
twenty two carats ఐదు తులాలు.
తులాలు ఎత్తుతారా మీరు? ఇంకా తులాలు ఎత్తుతారా మీరు? ఇంకా చెప్తారు
మరి వాళ్ళు అట్లా ఇప్పుడు క్యారెట్లు అంటే ఇవే కదా,
తులాలే కాదు.
క్యారెట్ ఇవే
మళ్ళీ ఇవే క్యారెట్లు, మళ్ళీ ఇవే క్యారెట్లు.
మంచి ఉన్నాయి ఇంకా ఆ పక్క. ఇవి ట్వంటీ ఫోర్ కాదు, ఎంత మేక నలభై. మళ్ళా ట్వంటీ ఫోర్ ఎట్లేదు అది? ట్వంటీ ఫోర్ ఎట్లేదు అది?